అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణము. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ నాకు చాలా ఆనందకరమైన విషయం చెప్పడానికి సంతోషిస్తున్నాను. అది ఏంటి అని చెప్పేసి అంటే, హరిజనులు, మాతంగులు, మాదిగలు అని చెప్పేసి అని శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన ఈ వంశస్థులకు విద్య అఘోరి తత్వ దీక్ష ఇవ్వడానికి నాకు సిద్ధలోకం గురుమండలం నుంచి అనుమతి వచ్చింది మిత్రులారా. ఎంతో ఉన్నతమైన గురుమండలం నుంచి ఈ వంశస్థులకు విద్య మీరు నేర్పించండి అని చెప్పేసి అని నాకు ఒక సందేశం అందింది మా గురుదేవుల వల్ల. ఎవరికైతే ఆకలి ఉందో వాడికి భోజనం పెట్టినప్పుడు మాత్రమే ఆ భోజనానికి విలువ. ఎవరికైతే విద్యకు ఎవరికైతే అవసరం ఉందో వారికి విద్య నేర్పినప్పుడే ఆ విద్యకు కూడా శోభ విలువ అని చెప్పేసి నేను భావిస్తాను. ఎంతో మనపూర్వకంగా శ్రీహరికి దాస్యం చేయడం వల్ల వీళ్ళకు హరిదాసులు అని చెప్పేసి అని పేరు వచ్చింది అనమాట. హర్జన్స్ హర్జన్స్ అని అంటుంటారు. ఇప్పుడు హర్జన్స్ కాదు మిత్రులారా, హరిజనులు వీళ్ళు. శ్రీహరిని వాళ్ళు ఉన్నతంగా పూజించి ఆయనకు దాస్యం చేసేసి తరించిన మహా ఉన్నతమైన వంశస్థులు వీళ్ళు. అట్లాంటి కాలగర్భంలో కొన్ని అనివార్యమైన కారణాల వల్ల కావచ్చు, లేకపోతే ఇతర దేశస్థులు మతస్థులు మనల్ని పాలించడం వల్ల కావచ్చు, ఇంకేదైనా గడిచిన కాలం ఏదైనా కావచ్చు, వీళ్ళ దగ్గర నుంచి విద్య అనేది పూర్తిగా దూరం అయిపోయిన మాట మాత్రం వాస్తవం మిత్రులరా. ఆ ఏదైతే తక్కువ ఉందో ఇప్పుడు ఆ విద్య అనేది దాన్ని పూర్ణం చేయడానికి గురుమండలం నుంచి మా గురుదేవులకు, మా గురుదేవుల నుంచి నాకు సందేశం వచ్చింది. ఇది నేను తెలియజేయడానికి కూడా చాలా సంతోషిస్తున్నాను మిత్రులారా. ఇది పూర్తిగా కూడా ఉచిత సేవ, దీనికి ఎలాంటి ఫీజులు మాకు ఉండవు. ఇది ధర్మరక్షణ కోసం నిస్వార్థంగా చేస్తున్నది, ఇది వ్యాపార దృక్పథం కాదు అని చెప్పేసి అని మాత్రం ముందు గుర్తుపెట్టుకోండి. ఈ అఘోర దీక్ష చేయడానికి కనీసంలో కనీసం మీరు 50 రోజులు మాతో పాటు ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అఘోరి తత్వ దీక్ష మీకు అర్థం కావడానికి, ఆ మంత్రతత్వం అఘోరి తత్వం మీకు అర్థం కావడానికి ప్రతిరోజు మీకు మేము చెప్పి జపతపాలు చేపించేసి మీకు విధి విధానం నేర్పడానికి మాకు 50 రోజుల సమయం మీరు ఇవ్వవలసి ఉంటుంది. ఆ సమయంలో కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు మీ మీ కార్యక్రమాలు ఏమైనా చేసుకున్నా కానీ సాయంత్రం సాధనా సమయానికి మీరు తప్పకుండా మా దగ్గరికి వచ్చేసి కూర్చొని సాధన చేయాల్సి ఉంటుంది. మంత్ర సాధన ప్రధానంగా చేయాల్సిన విధి విధానం మీకు మేము నేర్పించే బాధ్యత మేము తీసుకుంటున్నాం మిత్రులారా. ఈ సాధన సమయంలో మాత్రమే నల్లటి వస్త్రాలు ధరించాలి. తరువాత మీకు ఎలాంటి మీ జీవన విధానం ఉందో అలాంటి జీవన విధానానికి సంబంధించిన వస్త్రాలతోటే మీరు బయట తిరగవచ్చు. అఘోరీలము మేము అని చెప్పేసి అని బయట ప్రకటితమయ్యి ఎవరిని భయపట్టించకూడదు. మీకు మంత్ర అధికారము, మంత్రసిద్ధి వచ్చిన తర్వాత మీరు నేను అఘోరిని అని చెప్పేసి అని ప్రకటించుకున్నా కానీ ఎలా మీకు అనుమతి దొరుకుతుంది మిత్రులారా. మంత్రసిద్ధి వచ్చేంత వరకు మాత్రము మీరు నేను అఘోరినన్ని ఎక్కడ కూడా ప్రకటించుకోవడానికి మాత్రం వద్దు. అది మీకు కూడా శ్రేయస్కరం కాదు. మీరు గుప్తంగానే ఉండి విద్యాభ్యాసం నేర్చుకోవాలి. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. దీనికి సంబంధించి స్థలము, తర్వాత తేదీ త్వరలోనే ప్రకటిస్తాం మిత్రులారా. అతి త్వరలోనే ఏ సమయానికి స్టార్ట్ అవుతుంది దీక్ష, ఎప్పటి వరకు ఉంటుంది అనే దాని గురించి, ఎక్కడ ప్రాంతం అని చెప్పేసి అని కూడా మేము చెబుతాం. నల్లటి వస్త్రాలు సాధన సమయంలో మాత్రం ఉండాలని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఈ దీక్ష కేవలము 30 నుంచి 40 మందికి మాత్రం ఇవ్వడానికి మాత్రమే మా గురువు గారు నాకు సందేశం ఇచ్చారు. 30 నుంచి 40 మందికి మాత్రమే దీక్ష. సాధన 50 రోజుల తర్వాత ధర్మబద్ధమైన జీవితం మీరు గడపవచ్చు. కానీ సాధన సమయంలో మాత్రము మద్యము, మాంసము, మగవ లాంటి వీటికి తామసిక గుణాలకు మీరు దూరంగా ఉండి సాత్వికమైన సాధన మాత్రం పూర్ణంగా నేర్చుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీరు తినడము కాకపోతే ధర్మబద్ధమైన జీవితం గడపడము ఇట్లాంటిది ఏదైనా ఉంటే మీకు మీరుగా చేసుకోవడానికి అనుమతి ఉంటుంది. గృహస్థ ధర్మంలో ఉంటూ రాత్రి వేళను పగటి వేళను మీకు తోచినప్పుడు సాధన చేసుకోవడానికి ఆ సమయం, ఆ విధి విధానం మీకు మేము నేర్పిస్తాం మిత్రులారా. అర్థమవుతుంది కదా? మీకు ఈ 50 రోజుల తర్వాత మీరు ఎక్కడైనా సరే ఉండేసి సాధన చేసుకోవచ్చు. అమావాస్య పౌర్ణమికి మాత్రం సాధన కోసం అని చెప్పేసి అని ఇక్కడికి రావాల్సి ఉంటుంది. అదేది అని కూడా మేము చెప్తూ ఉంటాము. అక్కడికి వచ్చేసి మీరు సాధన రహస్యాలు కొన్ని నేర్చుకొని విధి విధానాలు నేర్చుకొని వెళ్ళడం మాత్రం ఉంటుంది మిత్రులారా. 50 రోజుల తర్వాత అమావాస్య పౌర్ణమికి ఉంటుంది. నియమాలు వచ్చేసి మంత్రాన్ని ఎలాంటి పరిస్థితుల్లో కూడా దుర్వినియోగం చేసుకోకూడదు. పూర్తి సిద్ధి వచ్చేంత వరకు నేను అఘోరిని అని చెప్పేసి అని ఎక్కడ ప్రకటించుకోకూడదు. మీరు ఎక్కడ ఉన్నా కానీ మాకు అందుబాటులో ఉండాలి. మీరు మంత్రాలతోటి ఏం చెయ్యాలి అనుకున్నా కానీ గురుదేవుల అనుమతి తీసుకోవాలి. ఇది మాత్రం ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. మంత్ర ప్రయోగాలకు మంత్రాన్ని దుర్వినియోగం ఎలా ఉంటే అలా చేసుకోవడానికి అనుమతి ఉండదు కనుక ఆ మంత్రంతో మీరు ఏం చెయ్యాలి అనుకున్నా కానీ గురు పరంపర అనుమతి మాత్రం తప్పకుండా ఉండాలి. మీరు ఎక్కడున్నా ఎలా ఉన్నా కానీ సాధన విషయంలో ఎలా ఉన్నా కానీ అందుబాటులో ఉండాలి. మీరు మాకు ఇక్కడ ఉన్నా కానీ ఇక్కడ అని చెప్పేసి అని చెప్పి అందుబాటులో ఉండాలి.
ఇవి ప్రధానమైన నియమాలు మిత్రులారా. విద్య, మీరు విద్య నేర్చుకున్న తర్వాత కూడా మీరు కూడా ఒకరొకరు మరో 40-50 మందికి కూడా విద్య నేర్పించడానికి మీకు అనుమతి ఉంటుంది. ఇది సనాతన ధర్మం అభివృద్ధి కోసం చేపట్టిన కార్యక్రమము. అందరికీ ఉన్నతంగా సాధన నేర్చుకోవాలి అని చెప్పేసి అని పెట్టిన మహాకార్యం గనక, ఇది సాక్షాత్ ఈశ్వరుని వాక్ నుంచి వచ్చింది గనక దీన్ని సద్వినియోగం చేసుకొని మీరు కూడా విద్యావంతులు అవ్వాలి అని చెప్పేసి అని, శక్తివంతులు అవ్వాలని, మీ పూర్వం మూలాలు, మీ పూర్వం ఏదైతే మీ మంత్రసిద్ధులతో వచ్చినారో, ఇప్పుడు మనకు మన సైడు బైండ్లు అని చెప్పేసి అని ఉంటారు, వాళ్ళని సాక్షాత్ శక్తి బ్రాహ్మణులు అని చెప్పేసి అని అంటుంటారు అనమాట. అట్లా మీ మూలాల నుంచి మీకు ఏదైతే అనివార్యమైన కారణాల వల్ల మీ నుంచి మీ వంశస్థుల నుంచి వచ్చిన మంత్ర విద్య మీకు నుంచి దూరం అయిందో ఆ విద్యను మళ్ళీ మీ దగ్గరికి చేరవేసే ప్రయత్నం మాత్రమే ఇది అని చెప్పేసి అని గుర్తుపెట్టుకోండి. అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మంత్ర పిండాలు కావాలని, మంత్ర సిద్ధులు కావాలి అని చెప్పేసి అని నేను ఆశిస్తున్నాను మిత్రులారా. మీకు ఎలాంటి డౌట్లు ఉన్నా కానీ వాట్సాప్లో నన్ను కాంటాక్ట్ అవ్వండి, మీకు నేను తప్పకుండా రిప్లై ఇచ్చేసి అన్ని కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. ఇప్పుడు ఈ యూట్యూబ్ మాధ్యమంలో కూడా చెప్పలేని కొన్ని వస్తువులు కూడా మీరు సమకూర్చుకోవాల్సి ఉంటుంది. సాధన తర్వాత కూడా, సాధనలో ఉన్నప్పుడు కూడా అవి కూడా మీకు నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మీరు పర్సనల్గా నన్ను కాంటాక్ట్ అయిన తర్వాత మీకు అన్ని కూడా నేను చెప్పి మిమ్మల్ని ఒక శక్తివంతులను తయారు చేసే బాధ్యత మాత్రం సనాతన ధర్మం ఉంది మిత్రులారా. ఇది సద్వినియోగం చేసుకొని అందరు కూడా శక్తివంతులు అవ్వండి, ఉత్తేజవంతులు అవ్వండి, మంత్రపిండాలు అవ్వండి మిత్రులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. om నమః శివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం.